కామారెడ్డి జిల్లా బీబీపేట మండల కేంద్రంలో బస్టాండ్కు దగ్గరలో ఉన్న ప్రభుత్వ బాలికల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు లక్కిరెడ్డి రామేశ్వరరెడ్డి మరియు ఉపాధ్యాయ బృందం మాట్లాడుతూ ప్రభుత్వ ఆదేశాల మేరకు సెలవు రోజులలో బడిబాట కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని, ప్రభుత్వం పిల్లల చదువు కొరకు ఎన్నో ఉచిత పథకాలు అందిస్తున్నారని, బడిలో చదివే విద్యార్థులకు ఉచిత పాఠ్య పుస్తకాలు, రెండు జతల యూనిఫామ్, మధ్యాహ్న భోజనం, వారంలో మూడుసార్లు పౌష్టిక ఆహారం, గుడ్డు ప్రభుత్వం ద్వారా విద్యార్థులకు అందిస్తుందని, మరి ఈ స్కూలులో రెండు వేల పదకొండవ సంవత్సరం నాలుగు వందల ఎనభై మంది విద్యార్థులు ఉండేవారని, ప్రస్తుతం నూట ఐదు మంది విద్యార్థులతో ఆరో తరగతి నుండి పదవ తరగతి వరకు ఇంగ్లీష్ సబ్జెక్టుకు మరియు ప్రతి సబ్జెక్టుకు ఇద్దరు ఉపాధ్యాయునిలు ఉన్నారని, ప్రభుత్వ పాఠశాలలో చదివే మంచి మేధావులు ఎందరో ఉన్నారని, ఉచిత పథకాలతో పాటు మంచి చదువు అనుభవం ఉన్న ఉపాధ్యాయునిలు ఉన్నారని వారన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయ బృందం, విద్యార్థులు అందరూ పాల్గొన్నారు.
ఉచితంగా రెండు స్కూల్ యూనిఫామ్లు ఇస్తున్నారు. దీనితో పాటు సెల్ఫ్ డిఫెన్స్, కరాటే అలాంటి అన్ని ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి మా పాఠశాలలో.
Pranati. I am studying tenth class. తెలుగులో My name is Pranati. I am studying tenth class. I am joined here. I am joined. I am joined here sixth class. All teachers teach.
मेरा नाम उम्मे कुलसुम है। मैं दसवीं कक्षा में पढ़ती हूँ। हमारे गांव का नाम बीबीपेट है। मैं Z P H S girls Bibipet में पढ़ती हूँ। मैं यहाँ पे छठवीं कक्षा में आई थी। यहाँ पर बहुत सारी सुविधाएं हैं। अध्यापिका जी हमारा बहुत ख्याल रखते हैं, हमारा बहुत ध्यान देते हैं और वे हमें अच्छी तरह पढ़ाते हैं। यहाँ पे सरकार की उचित पाठ्य पुस्तक मिलते हैं और पहनने के लिए कपड़े मिलते हैं और यहाँ पे हफ्ते में तीन बार अंडा देते हैं और पौष्टिक आहार मिलता है। सब लोग हमारे स्कूल में आकर पढ़ने की कोशिश करिए। धन्यवाद।
స్టార్ట్ అన్నప్పుడు చెప్పండి, మాట్లాడతాం. చెప్పండి. కామారెడ్డి జిల్లా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల బాలికలు బీబీపేట గ్రామం నందు ఆరు నుంచి పది తరగతి వరకు కేవలం ఆంగ్ల మీడియంతో బస్టాండ్కు ఆవరణలో ఉన్న మన పాఠశాల నడుస్తూ ఉన్నది. చాలా పురాతనమైన పాఠశాల ఇది. ఎంతోమంది మేధావులను బీపేట గ్రామానికి, బీపేట పరిసర ప్రాంతానికి అందించిన పాఠశాల ఇది. ఎంతోమంది మేధావులను కూడా తయారు చేసిన ఘన చరిత్ర కలిగిన ఈ పాఠశాలలో ఇది ప్రభుత్వ పాఠశాల. ఇందులో అనేక రకా అనేక రకాల ప్రభుత్వానికి సంబంధించిన ఉచిత పథకాలను మేము అందిస్తూ ఉన్నాము. ఆరు నుంచి పది తరగతి చదివే పిల్లలకు ఉచిత పాఠ్యపుస్తకాలు ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటుగా మధ్యాహ్న భోజనము ఇవ్వడం జరుగుతుంది. మధ్యాహ్న భోజనంలో వారానికి ఒక వారానికి మూడు సార్లు గుడ్డు, అదేవిధంగా పౌష్టికాహారాన్ని మంచి భోజనాన్ని కూడా పిల్లలకు మేము అందజేస్తూ ఉన్నాము. అదేవిధంగా మంచి శుభ్రంగా ఉన్న వాటరు, డ్రింకింగ్ వాటర్ను కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా అదేవిధంగా వాష్రూమ్స్ కానీ అమ్మాయిలకు, కేవలం ఇది బాలికలకు సంబంధించిన పాఠశాలే కాబట్టి బాలికలకు సంబంధించిన వాష్రూమ్స్ కూడా చాలా క్లీన్గా హైజీన్ తోటి, హెల్త్ అండ్ హైజీన్ తోటి వాటిని మెయింటైన్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా అదే మా స్కూల్లో అందరూ మేడమ్సే ఉన్నారు. బాలికల పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటూ ఉన్నారు. దీంతో పాటుగా ఆటలు కూడా మేము ఆరు నుంచి పది తరగతుల వరకు అన్ని క్లాసులకు ఒక్కొక్క పీరియడ్ని కేటాయించి వాళ్ళకు ఆటల పట్ల ఇవ్వడం జరుగుతుంది. ఇంకా వాళ్ళ ఆత్మరక్షణ కొరకు సెల్ఫ్ డిఫెన్స్, కరాటే శిక్షణలో కూడా మేము శిక్షణ కార్యక్రమాలు కూడా అందిస్తూ ఉన్నాం. దీంతో పాటుగా వాళ్ళకు ఆహ్లాదాన్ని అందించే సాంస్కృతిక కార్యక్రమాలు చాలా పర్వదినాలు, జాతీయ పర్వదినాలు అన్నిట్లలో కూడా మేము సంక్రాంతి పండుగ సంబరాలు అనుకోండి, ఉగాది పండుగ సంబరాలు, అదేవిధంగా బతుకమ్మ సంబరాలు, అదేవిధంగా ఉపాధ్యాయ దినోత్సవాలు, ఇవన్నీ కూడా మేము పిల్లలకు ఆహ్లాదకరంగా మేము నిర్వహిస్తూ ఉన్నాం. దీంతో పాటుగా ప్రతి శనివారం నాడు బాలసభ కార్యక్రమాన్ని నిర్వహించి పిల్లల్లో దాగి ఉన్న వాళ్ళ యొక్క ఇనేబిలిటీ ఇనేటబిలిటీస్ అంటే సాంస్కృతిక పరంగా వాళ్ళు ఏ ఏ సామర్థ్యాలు దాగి ఉన్నాయో వాటిని కూడా వెలికి తీయడానికి మేము చాలా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. దీనిలో పిల్లలందరూ కూడా ఉత్సాహవంతంగా పాల్గొంటున్నారు. కంప్యూటర్ విద్య కూడా మా పాఠశాలలో ఉంది. దీంతోపాటు ఐఎఫ్బి డిజిటల్ క్లాసుల ద్వారా విద్యాబోధన కూడా అందిస్తూ ఉన్నాం, పెద్ద ఫ్లాట్ ప్యానల్ ద్వారా కూడా. కాబట్టి మరి ఇంత ఇన్ని వసతులు కల్పించిన మా పాఠశాలలో దీంతో పాటుగా ఉచిత డ్రెస్సులు కూడా ప్రతి అమ్మాయి కూడా రెండు ఉచిత యూనిఫామ్స్ కూడా మేము మా పాఠశాల తరఫున కూడా గవర్నమెంట్ ప్రభుత్వం అందిస్తూ ఉన్నది. కాబట్టి మరి ప్రభుత్వం తెలంగాణ స్కాలర్షిప్స్ దీంతో పాటుగా అమ్మాయిలకు ప్రత్యేకమైన మైనారిటీ, బీసీ, ఎస్సీ, ఎస్టీ ప్రత్యేకమైన స్కాలర్షిప్లు, బీటీ స్కాలర్షిప్లు కూడా మేము పిల్లలకు అప్లై చేసి ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని ఆ స్కాలర్షిప్లు అప్లై చేసి వాళ్ళకు ఆ స్కాలర్షిప్లు వచ్చే విధంగా కూడా మేము తగు రీతిగా తీసుకుంటున్నాం. దీంతో పాటు ఎన్ఎంఎంఎస్ కానీ ఎన్టీఎస్ కానీ జాతీయ స్థాయిలో జరిగే అనేక ఎగ్జామ్స్కి వాళ్ళకు ప్రత్యేక శిక్షణ అంటే వాళ్ళకు అప్లై చేయించి వాళ్ళను ప్రత్యేక తరగతులు నిర్వహించి వాళ్ళ ఎగ్జామ్లు నడిపిస్తూ ఉన్నాం. పదవ తరగతి పిల్లలకు కూడా అల్పాహారం కూడా వాళ్ళకు ఆ స్టడీ అవర్స్ the Dasara నుండే స్టార్ట్ అవుతాయి కాబట్టి సాయంత్రం పూట అలసిపోకుండా వాళ్ళకు దాతల సహాయంతో అల్పాహారాన్ని కూడా అందజేసి ప్రత్యేక తరగతులు నిర్వహించి వాళ్ళు అన్ని టెన్ జీపీఏ సాధించే విధంగా వంద శాతం రిజల్ట్ వచ్చే విధంగా కూడా ప్రత్యేక తరగతులు నిర్వహించి అందరూ కూడా చాలా కష్టపడుతున్నాము మేము అందరం. కాబట్టి మరి ఇంత మా కష్టాన్ని అందరూ మీరు గ్రహించి మా యొక్క పాఠశాలలో ఇప్పుడు స్ట్రెంత్ వచ్చేసి మాకు నూట పది ఉన్నది. ఇది చాలా పురాతనమైన పాఠశాల కాబట్టి ఇంతకుముందు నాలుగు వందలు ఐదు వందల స్ట్రెంత్ ఉన్నాయని చెప్పేసి మాకు రికార్డ్స్ ద్వారా తెలుస్తున్నాయి. కాబట్టి ఈసారి మేము స్ట్రెంత్ పెంచే ఉద్దేశంతో ప్రతి ఇల్లు ఇల్లు కూడా ఈ బడిబాట కార్యక్రమంలో జూన్ రెండు నుంచి పద్నాలుగు పన్నెండు వరకు మేము అన్ని విలేజ్లో ఉన్న ప్రతి అందరు సేకరించి ఐదో తరగతికి సంబంధించిన వివరాలు, పిల్లల వివరాలు సేకరించి ఇల్లు కూడా తిరగడం జరిగింది. వాళ్ళ యొక్క తల్లిదండ్రులను ఒప్పించి మా యొక్క పాఠశాలలో చేర్పించవలసిందిగా కోరినాము. ఈ రెండు రోజుల నుంచి మాకు మంచి రెస్పాండ్ వస్తూ ఉన్నది. ఈ రెండు రోజులలో కూడా మాకు అడ్మిషన్ కూడా ఎక్కువ వస్తున్నాయి కాబట్టి మరి ఇంచి ఇన్ని వసతులు కల్పించి ఇన్ని ఇస్తున్న మా పాఠశాలలో తప్పనిసరి మీరు అందరూ మీ పిల్లలను, మీ బాలికలను, మీ అమ్మాయిలను చేర్పించి ఈ పాఠశాల ఉజ్వల భవిష్యత్తును మీరు విద్యార్థులు పొందే విధంగా చూడాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు.
సర్కారు బడి నిన్ను పిలుస్తున్నది, రారమ్మనన్నది. ఇంగ్లీషు చదువు కూడా చెప్పుచున్నది, ఎంతో నేర్పుతున్నది. సర్కారు బడి నిన్ను పిలుస్తున్నది, రారమ్మనన్నది. ఇంగ్లీషు చదువు కూడా చెప్పుచున్నది, ఎంతో నేర్పుతున్నది. పద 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 పోదాం సర్కారు బడికి, పద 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 పోదాం సర్కారు బడికి, పై సన్నది ఖర్చు లేని అమ్మ ఒడికి. సర్కారు బడి నిన్ను పిలుస్తున్నది, రారమ్మనన్నది. ఇంగ్లీషు చదువు కూడా చెప్పుచున్నది, ఎంతో నేర్పుతున్నది. వేల వేల ఖర్చులతో దూర భారమొద్దు, అమ్మా నాన్నల ప్రేమ ఉంటేనే ముద్దు. వేల వేల ఖర్చులతో దూర భారమొద్దు, అమ్మా నాన్నల ప్రేమ ఉంటేనే ముద్దు. ఆటోల్లో బస్సుల్లో కుక్కి ఎక్కిస్తూ, ఆటోల్లో బస్సుల్లో కుక్కి ఎక్కిస్తూ, ప్రమాదాల అంచున ఆ పయనం అసలొద్దు. పద పద అరెరె పద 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 పోదాం సర్కారు బడికి, పై సన్నది ఖర్చు లేని అమ్మ ఒడికి. పలకా బలపాలు పాఠ్య పుస్తకాలు యూనిఫారములు మధ్యాహ్న భోజనాలు. పలకా బలపాలు పాఠ్య పుస్తకాలు యూనిఫారములు మధ్యాహ్న భోజనాలు. పౌష్టిక ఆహారం గుడ్డు మూడు రోజులు, పౌష్టిక ఆహారం గుడ్డు మూడు రోజులు, వినోదాలతో పాఠం వివరించే గురువులు. పద పద అరెరె పద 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 పోదాం సర్కారు బడికి, పై సన్నది ఖర్చు లేని అమ్మ ఒడికి.
డిఈడి బీఈడి పూర్తి చేసినోళ్ళు, టెట్టులోన పాసై డిఎస్సి గెలిచినోళ్ళు. డిఈడి బీఈడి పూర్తి చేసినోళ్ళు, టెట్టులోన పాసై డిఎస్సి గెలిచినోళ్ళు. అనుభవమున్నోళ్ళు అధ్యాపకులందరూ, అనుభవమున్నోళ్ళు అధ్యాపకులందరూ సర్కారు బడులలో చదువు చెప్పుచున్నారు. పద పద అరెరె పద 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 పోదాం సర్కారు బడికి, పైసన్నది ఖర్చు లేని అమ్మ ఒడికి. ఆలు ఈలు అక్కడిక్కడొక్కటే, ఏబిసిడీలు నేర్పేటి తీరు ఒకటే. ఆలు ఈలు అక్కడిక్కడొక్కటే, ఏబిసిడీలు నేర్పేటి తీరు ఒకటే. కార్పొరేటు స్కూలు మాయలోన పడొద్దు, కార్పొరేటు స్కూలు మాయలోన పడొద్దు, మన ఊరి బడిలోనే నీ బ్రతుకుకు తొలిపొద్దు. పద పద అరెరె పద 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 పోదాం సర్కారు బడికి, పైసన్నది ఖర్చు లేని అమ్మ ఒడికి. విశాలమైనట్టి తరగతి గదులుంటవి, ఆహ్లాదం కలిగించే ఆట స్థలాలుంటవి. విశాలమైనట్టి తరగతి గదులుంటవి, ఆహ్లాదం కలిగించే ఆట స్థలాలుంటవి. నాణ్యమైన విద్య నైపుణ్యం కలిగిన, నాణ్యమైన విద్య నైపుణ్యం కలిగిన ఉపాధ్యాయుల చేత ఉత్తములగు పిల్లలు. పద పద అరెరె పద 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 పోదాం సర్కారు బడికి, పైసన్నది ఖర్చు లేని అమ్మ ఒడికి. ఐఏఎస్ ఐపీఎస్ ఎందరినీ చూసిన ప్రభుత్వ బడులల్లో నా చదివిన వారే. ఐఏఎస్ ఐపీఎస్ ఎందరినీ చూసిన ప్రభుత్వ బడులల్లో నా చదివిన వారే. సర్వతోముఖాభివృద్ధి సాధిస్తారు, సర్వతోముఖాభివృద్ధి సాధిస్తారు, సమస్యలను అధిగమించి గెలిచొస్తారు. పద పద అరెరె పద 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 పోదాం సర్కారు బడికి, పైసన్నది ఖర్చు లేని అమ్మ ఒడికి. పద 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 పోదాం సర్కారు బడికి, పైసన్నది ఖర్చు లేని అమ్మ ఒడికి. సర్కారు బడి నిన్ను పిలుస్తున్నది, రారమ్మనన్నది, ఇంగ్లీషు చదువు కూడా చెప్పుచున్నది, ఎంతో నేర్పుతున్నది.
వేల వేల ఖర్చులతో దూర భారమొద్దు, అమ్మా నాన్నల ప్రేమ ఉంటేనే ముద్దు. వేల వేల ఖర్చులతో దూర భారమొద్దు, అమ్మా నాన్నల ప్రేమ ఉంటేనే ముద్దు. ఆటోల్లో బస్సుల్లో కుక్కి ఎక్కిస్తూ, ఆటోల్లో బస్సుల్లో కుక్కి ఎక్కిస్తూ, ప్రమాదాల అంచున ఆ పయనం అసలొద్దు. పద పద అరెరె పద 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 పోదాం సర్కారు బడికి, పైసన్నది ఖర్చు లేని అమ్మ ఒడికి.
గ్రామంలో ఉన్న ప్రతి తల్లిదండ్రులకు మా విజ్ఞప్తి. మన గ్రామంలో ఉన్న మన ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాలలో ఆడపిల్లలను ఆరు నుండి పదవ తరగతి ఇంగ్లీషు మరియు తెలుగు మీడియంలో చేర్పించండి. ఈ విద్యా సంవత్సరానికి పాఠశాలలో ఆడపిల్లలను చేర్చుటకు మీకు ఆహ్వానం పలుకుచున్నాం. ఒత్తిడి లేని చదువు, మీ డబ్బులు మీ దగ్గరే, మీ పిల్లల భవిష్యత్తు మా దగ్గరే. అడ్మిషన్ ఫీజులు లేవు. యూనిఫామ్ రెండు జతలు ఉచితం, టెక్స్ట్ బుక్స్ ఉచితం, భోజనం కూడా ఉచితం. ఆరోగ్యం కోసం క్రీడల్లో రాష్ట్ర జాతీయ స్థాయిలో రాణించేలా తీర్చిదిద్దడం, సాంస్కృతిక కార్యక్రమాలు, యోగా, కరాటేలలో శిక్షణ. అమ్మలు టిఫిన్లు కట్టనవసరం లేదు. Trained graduation, pro post graduation చేసిన ఉపాధ్యాయులు ఉన్నారు. ఈ విద్యా సంవత్సరం నుండి మీ ఆడపిల్లలను మన గ్రామంలోని మన ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాలకు పంపిద్దాం. భావి భారత పిల్లలను ఆరోగ్యంగా, ఆనందంగా, ఒత్తిడి లేకుండా చదువుకోనిద్దాం. ఆడపిల్లల చదువు భవితకు వెలుగు. డబ్బులు ఊరికే రావు. దయచేసి చదువును కొనకండి, చదువును చదువుకునే విధంగా చేయండి. ఇట్లు మన ఊరి ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు మరియు ఉపాధ్యాయుని బృందం. ధన్యవాదములు.